మరి మరమగ్గ కార్మికులు అంత ఉన్నోళ్ళు కాదే, అంత ఆర్థిక బలస్తులు కాదే. కానీ ఈ కనీసం ఈ మరమగ్గ కార్మికులకు ఎంతో మందికి దాదాపు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మందికి కూడా సొంత ఇండ్లు కూడా లేవు. కనీసం చనిపోతే కూడా రోడ్ల మీద వేయాల్సిన పరిస్థితి వచ్చింది. అంత దీనస్థితిలో ఉన్న ఈ మరమగ్గ కార్మికుల కోసం వీరందరూ ఎందుకు పోరాడడం లేదు? ప్రభుత్వం తోటి మాట్లాడి కనీసం ఈ పన్నెండు వందల రూపాయలకు మీరు కనీసం గవర్నమెంట్ ద్వారా ఒక ఇరవై నాలుగు వందలు కాకుండా కానీ కనీసం ఒక రెండు వేల రూపాయలు వీరి అకౌంట్ లో ఎందుకు యాడ్ చేపియలేకపోతున్నారు? ఆ విధమైన లబ్ధి కార్మికుల కోసం, ఈ మరమగ్గ కార్మికుల కోసం ఎందుకు చేయలేకపోతున్నారని ఈ సందర్భంగా ఈ కార్మిక నాయకత్వాన్ని, ఈ పవర్లు యాజమాన్య నాయకత్వాన్ని, ఈ కుల సంఘాన్ని సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నానండి. మీరందరూ యూనిటీ తెచ్చుకొని ఒక ఐక్యతగా ఈ అంశం గురించి పన్నెండు వందలు కడితే మాకెందుకు రెండు వేల నాలుగు వందలు ఇవ్వరని ఈ ప్రభుత్వంతో పోరాడగలిగే పోరాడుతందుకు మీలో ఒక ఐక్యత వస్తే మీ ముందు ఉండి నిలబడేందుకు ఈ Nagaraju సిద్ధంగా ఉన్నాడండి. అది అందరూ గమనించుకొని ఈ మరమగ్గ కార్మికులు చైతన్యవంతులయ్యి ఐక్యతగా ఉండాలని ఈ సందర్భంగా వారిని సవినయంగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు.